Welcome to 77 TV. నా పేరు ఆరావళి. కొవ్వూరులో ప్రకృతి వ్యవసాయంపై గ్రామసభ. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొవ్వూరు గ్రామ సభలో ఎంపీపీ శ్రీనివాస్, ఎర్రంశెట్టి రాజారావు మరియు సర్పంచ్ ఎర్రంశెట్టి కాంతమ్మ మాట్లాడుతూ గ్రామంలో ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం చేయాలని, కల్తీ లేని పంట పండించాలని, అందరూ ఆరోగ్యకరమైన ఆహారం తినాలని ఆమె అన్నారు. అలాగే ఈ ఖరీఫ్లో రైతులు అందరూ పీఎండీఎస్ విత్తనాలు, నవధాన్యాలు వేసి ప్రకృతి వ్యవసాయం చేయాలని, పీఎండీఎస్ విత్తనాలు వేయడం వలన లాభాలు గురించి మండల ఇన్ఛార్జ్ నిర్మల తెలియజేశారు. అలాగే ఈ ఖరీఫ్లో ప్రతి ఒక్క రైతు వివరాలు, పంటల వివరాలు, ఆధార్ నంబర్, ఖాతా number, survey number, phone number మొదలైన వివరాలను ప్రకృతి వ్యవసాయ కార్యకర్తలకు అందజేయాలని, నవధాన్యాలు వేసిన రైతు వివరాలు సంబంధించిన ఆర్ఎస్కేవీఏ లకు అందజేసి ఈ పంట నమోదు చేసుకోవాలని, గౌరవ ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి అందజేయాలని ఎంపీపీ శ్రీనివాస్, ఎర్రంశెట్టి రాజారావు, ఎర్రంశెట్టి కాంతమ్మ వారి యొక్క ప్రకృతి వ్యవసాయ అనుభవాలు తెలియజేశారు. అలాగే ప్రకృతి వ్యవసాయంలో మంచి దిగుబడులు సాధించిన బెస్ట్ రైతులకు గ్రామసభలో సన్మానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో డివిజన్ మెట్రిక్ నాగేశ్వరరావు, మహిళా పోలీస్ వరలక్ష్మి, విఏ నాయుడు, మండల ఇన్ఛార్జ్ నిర్మల, మోదీ నాయుడు, ఐసీఆర్ పిలు పాల్గొన్నారు.
వేదిక పెద్దలకు, విచ్చేసిన రైతులకు, మహిళా సోదరులందరికీ కూడా నాకు మొట్టమొదటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందాక చెప్పినట్టుగా మరి లలిత కుమార్ గారు చెప్పారు అన్ని విషయాలు కూడా. తర్వాత ఈ కాంతమ్మ గారు ఎప్పుడు పాపం అలా తిరుగుతూనే ఉంటారు బండి వేసుకొని. ఎప్పుడు మేము వెళ్ళినా అలాగే ఏదో ఒక రైతులు కలవడం, ఏదో ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు పాటిస్తారా పాటించిన తర్వాత సంగతి. కానీ ఆవిడైతే మాత్రం హార్డ్ వర్క్ బాగానే చేస్తున్నారు. 3 మంత్స్ ఫస్ట్ నలుగురు ముగ్గురు ఎప్పుడు కనిపిస్తారు తాలూకాలో. ఎప్పుడు గ్రామం రావడం, డైలీ రావడం చేయడం చేస్తారు. అయితే రైతులు కూడా మన ఇందాక చెప్పారు రమణయ్య బాగా అక్కడ పనిచేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ప్రకృతి వ్యవసాయం మీద ప్రభుత్వం బాగా దృష్టి పెడుతుంది. ప్రతి మండలంలో కూడా ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయాలని ఒక యూనిట్గా తీసుకుంది గవర్నమెంట్. మన మండలంలో ఏ గ్రామం అర్ల అంటే చిన్న గ్రామం అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అని ఆ ఉద్దేశంతోనే అర్ల గ్రామాన్ని తీసుకున్నారు యూనిట్గా.
అర్లా సార్.
అంటే అక్కడ అన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి పూర్తి స్థాయిలో ప్రకృతి పిండి కానీ, ఎరువులు కానీ, ఏ విధమైన కెమికల్స్ లేకుండా పంటలు పండించాలి. పండించి ఆ పంటని ఎప్పుడైతే మనం తిన్నామో ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం చేస్తుంది. ఎందుకంటే ఆ ఎరువుల వల్ల ఎంత లాస్ అయిపోతుందో, హ్యూమన్ బీయింగ్స్, మనుషులు ఎంత లాస్ అయిపోతున్నారు అనే దాని మీద మామూలు భారతదేశంలో కొంతమంది సైంటిస్టులు పరిశీలన చేశారు. పరిశీలన చేస్తే మనిషి ఇంతకుముందు 110 సంవత్సరాలు, 120 సంవత్సరాలు బతికినా చనిపోయే వరకు తన కాళ్ళ మీద తాను నిలబడుతూ చివరిలో ఎప్పుడో లాస్ట్ బ్రీత్లో ఒక నెల 2 నెలలు చేశారు. ఇప్పుడు అలాంటిది 50, 55, 60 సంవత్సరాలకే మనుషులు వంగిపోతున్నారు. ఎందుకు కారణం ఏంటి అని తెలుసుకుంటే ఇవన్నీ బయటపడ్డాయి. ఎరువులు వాడడం వల్ల, కెమికల్ వాడడం వల్ల, పిండిలు కొట్టడం వల్ల, పొలాలకు మందులు కొట్టడం వల్ల, మందులు కొట్టిన ఆహారాన్నే మనం తింటున్నాం. మనం పండించుకొని మన పొలంలో పంట వేసుకొని మందులు కొట్టి ఎరువులు ఎక్కడి నుంచో ఎరువులు తయారై వస్తాయి. అందులో ఏముంటాయి కూడా మనకు తెలియదు. ఆ బాడీలోని విషపూరితమైనటువంటి ఆహారం వెళ్తుంది మనకి. కాబట్టి మనకు ఆకలి వేసినప్పుడు తింటూ ఉంటాం. అవన్నీ మనకు తెలియదు, పరిశీలన తెలియదు.
తీసుకురావాలని మన గ్రామ అభివృద్ధి గురించి మన మేడం గారు అందరూ కృషి చేస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా మన బాబులు గారు కూడా చాలా మందికి ఇలాగే గెత్తాలు వేసి పండించాలి, మనకు గెత్తం కూడా వేయడం జరగడం లేదు, పిండి ద్వారాగే పండించడం జరుగుతుంది. పూర్వం అయితే గెత్తంతోనే పంటలు పండించేవారు మన తల్లిదండ్రులు. ఇప్పుడు అలా జరగడం లేదు, అంతా మందే. పొలానికి ఏ తెగులు వచ్చినా, పచ్చ పురుగు తెగులు వచ్చినా, తర్వాత ఆకుముడత తెగులు వచ్చినా, తర్వాత వెన్ను రాగానే అది వెన్ను కట్ చేయడం పురుగు ద్వారా జరుగుతుంది. అందువలన 4-5 సార్లు ఈ మందులే కొట్టడం జరుగుతుంది. ఆ మందులు కొట్టడం వల్ల ఆ పండిన పంటని మనం తినడం ద్వారా మనకి జబ్బులు రావడం జరుగుతుంది. షుగరు, బీపీ ఇలాంటివి రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాగే ఈ నవమూలికల యంత్రము ద్వారాగా మందులు కొట్టి మనం వాళ్ళు చెప్పిన ద్వారాగా మనం వారికి సహకరించి మన వ్యవసాయం గురించి, మన గ్రామం గురించి, మన ప్రజల గురించి చెప్తున్నారు. కాబట్టి వ్యవసాయం చోడు పంట ఇలాంటి పంటలు ఎలాగా ఇప్పుడు మనం చేయలేకపోతున్నాం. తర్వాత మినుప, పెసర ఇటువంటి పంటలు మనం పండిస్తున్నాం. అలా ఆ పంటలు కూడా పండించడం జరుగుతుంది. మినప చేను, పెసర చేనులకి కూడా వాటికి కూడా పురుగు వచ్చేసి ఆకు కన్నాలు కన్నాలు అయిపోతుంది, ఎదుగుదల రావచ్చు. దానికి కూడా మందుల ద్వారాగానే అభివృద్ధి చెందుతున్నాం పెసర పంట, మినప పంట కూడా. అందువల్ల మనందరం కూడా ఈ వనమూలికల యంత్రాల ద్వారా కూడా జరిపి అలాగే మన కెమికల్ మందులే కాకుండా ఈ మందులు కూడా కొట్టుకొని వ్యవసాయం చేసుకొని మన గ్రామం అభివృద్ధి పథంలో నడిపిస్తారని, వ్యవసాయం అభివృద్ధి పథంలో నడిపిస్తారని మీ అందరినీ కోరుకొంచు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు, మీ రైతులందరూ, నా అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నయ్యలకు, తమ్ముళ్లకు నా నమస్సుమాంజలు తెలుపుకుంటూ.
చూస్తూనే ఉండండి నిరంతర వార్త స్రవంతి మీ 77 టీవీలో.